మా లోహిత్ వచ్చి తన యొక్క జ్ఞాపకాలను పంచుకుంటారు. Welcome Lohith.
Pattabhiram గారిని కలువు అని వేణుమాధవ్ గారు చెప్పిన ఒక మాటతో నేను హైదరాబాద్ వస్తే B two by F three నా కేర్ ఆఫ్ అయింది. That became my address in Hyderabad. ఏదో ఒక్క ప్రోగ్రామ్ కోసం వస్తే దూరదర్శన్లో ఒక ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు నా రికార్డింగ్ మధ్యలో ఆపేసి ఆ అబ్బాయిని తెలుగు నేర్చుకొని రమ్మనండి అని చెప్పారు నన్ను. నాకు తెలుగు తప్ప ఇంకో భాషే రాదు ఆ టైంలో. మరి ఇంక నేను మాట్లాడేది ఏంటి, నాకు తెలుగే కదా ఇది అంటే, ఇది తెలుగు కాదు అని చెప్తే, ఆ తర్వాత మీరు నమ్ముతారు నమ్మరో, అందరూ నాది కాకినాడ అనుకునే పరిస్థితికి వచ్చింది. అంటే ఎంత బలమైన ముద్ర వేస్తే, ఎంత బలంగా నేను ఫాలో అయితే, ఎన్నని చెప్పను, ఒక్కటైతే చెప్పచ్చు, ఒక అనుభవం అయితే చెప్పచ్చు. నాలాంటి మాట్లాడితే అది పుస్తకాలే. ఎందుకంటే ఎన్ని ప్రయాణాలు కలిసి చేశాను, ఎన్ని స్టేజ్ల మీద ఒక్కొక్క అనుభవం. మీకు తెలియని గొప్ప విషయాలు ఒక రెండు మూడు చెప్పి వదిలేస్తా. మాకు బీ టూ బై ఎఫ్ త్రీలో బంగ్లా పైన డాబా మీద జరిగిన కొన్ని సమావేశాల వల్ల కొంతమంది గొప్ప నటులు గొప్ప స్థాయిలో ఉన్నారు ఈరోజు. వాళ్ళు పద్మశ్రీలు తీసుకొని ఉన్నారు. ఆ రోజున పట్టాభిరామ్ గారి దగ్గర ఒక గొప్ప గుణం ఏంటంటే, ఎవరైనా ఒక ఆర్టిస్ట్ కనపడితే ఆ ఆర్టిస్ట్కి అర్జెంటుగా పేరు వచ్చేయాలి అండ్ అర్జెంటుగా గొప్ప స్థాయికి తీసుకెళ్ళిపోవాలి అని ఏం చేస్తారంటే, దానికోసం ఎవరెవరు కనెక్ట్ ఉంటారో వాళ్ళందరినీ పిలిచి ఒక సాయంత్రం సమావేశం ఆయన ఇంటి దగ్గర పైన ఏర్పాటు చేసి, ఆ సమావేశంలో జంధ్యాల గారు, ఈయన బ్రహ్మానందం అని అత అత్తిల్లో లెక్చరరు, నువ్వు చెప్పు అంటే అప్పుడు ఏదో రెండు మూడు జోకులు చెప్తే, that's how today Brahmanandam is there. ఆ సాక్ష్యం నేను, మేమందరం. ప్రశాంత్ ఇంకా చిన్న పిల్లోడు అప్పుడు, ప్రశాంత్ అంతా కింద నుంచి పైకి, మా మాదంతా ఎరోబిక్స్, పైకి కిందికి పైకి కిందికి మెట్లు ఎక్కాలి, ఏమన్నా అవసరమైతే అందించాలి, తేవాలి, ఇట్లాంటివన్నిటికి పైకి కిందికి తిరుగుతూ ఉండేవాళ్ళం. పట్టాభిరామ్ గారు బహుశా నన్ను నమ్మినంత ఎవరిని నమ్మలేదేమో. That's how. అంటే నేను ఆ ఇంట్లో కుటుంబ సభ్యుడిని అయిపోయి చాలామందికి ప్రశాంత్ నేను అన్నదమ్ముల్లో ఉండేవాళ్ళం. అఫ్కోర్స్ ఆ సైజ్ కూడా అట్లానే ఉండేది అప్పుడు. ప్రశాంత్ ఇంత, నేను నేను అంతే, ఇప్పుడెంతో అంతే. సో ఆ తర్వాత ఇలా పట్టుకునే, నేను ఇలా పట్టుకున్న ప్రశాంత్ కాస్త తర్వాత ప్రశాంత్ నన్ను ఇలా పట్టుకున్నాడు. ఆ ఫోటోలు కూడా ఉన్నాయి మావి. ప్రశాంత్ ఇంజనీరింగ్ జాయిన్ అయితే కూడా నేనే వెళ్ళా తనతో పాటు.
అట్లా ఎంతమంది కోసం తప్పించిన వ్యక్తి, ఎంతో మందిని పైకి రావాలని కోరుకున్న వ్యక్తి ఈరోజు సడన్గా లేరు అంటే ఒక రకంగా మొన్న జరిగిన సభ జీవితోత్సవం అనే టైటిలే పెట్టేశారు. అంటే పరిపూర్ణమైన జీవితం ఆయన కోరుకున్నది కూడా అదే. మీరు నమ్ముతారో నమ్మరో, ఆయన దేనికి టెంప్ట్ అయ్యేవాడు కాదు. ఈ దీంతో టెంప్ట్ చేయొచ్చు అంటే you you cannot. Pattabhiram is not that kind. ఆయన్ని టెంప్ట్ చేయలేరు దేనికి కూడా. He knows ఎప్పుడు రావాలో ఎప్పుడు వెళ్ళాలో తెలుసు, ఎవరిని ఎప్పుడు పంపించాలో కూడా తెలుసు. మేము మేము కూర్చుని మేము మాట్లాడుకునే వాళ్ళం, ఎవరన్నా కాసేపు మాట్లాడుతుంటా ఇప్పుడు ఈ టైం అయిపోయింది చూడు అనేవాళ్ళం, సరేనా అనేవాళ్ళు తక్కువని. అంటే ఇంకా అప్పుడు ఇంకా అవతల ఆయనకి ఇంకా కట్టు, సబ్జెక్ట్ కట్ అక్కడ. ఆయన్ని ఎప్పుడు పంపించాలో కూడా తెలుసు, ఎక్కడికి ఎప్పుడు రావాలో తెలుసు, ఎప్పుడు ఎక్కడి నుంచి వెళ్ళిపోవాలో కూడా తెలుసు. ఎప్పుడు ఏ ఏ ఫంక్షన్లో కూడా పట్టాభిరామ్ గారు చెప్పి రావటం కానీ చెప్పి వెళ్ళడం కానీ నాకు తెలిసి ఎవరికి తెలియకపోవచ్చు. అలాగే ఆయన వల్ల గొప్ప స్థాయిలో చేరుకున్న వాళ్ళు, గొప్ప స్థాయిలో ఉన్న కుటుంబాలు కొన్ని లక్షలు ఉన్నాయి ఈ ఆంధ్రదేశంలో. ఈ రెండు దేశాలు, ఈ ఈ రెండు రాష్ట్రాల్లో ఎన్నో కుటుంబాలు ఇప్పటికీ తలుచుకుంటూనే ఉంటాయి ఆయన్ని, నాకు తెలుసు. అది భార్యాభర్తల విషయంలో కావచ్చు, ఒక అబ్బాయి ఆయన జీవితంలో కెరీర్ గైడెన్స్లో కావచ్చు, నేను ఎటెళ్ళాలి, నేను ఒక దారిలో ఉన్నాను, ఏ దారి చూస్ చేసుకోవాలో తెలియకుండా మధ్య దారిలో నించుని ఆగిపోయిన ప్రతి స్టూడెంట్ జీవితంలో పట్టాభిరామ్ ఉన్నాడు. ఆయన చెప్పిన దారిలో వెళ్ళిన వాళ్ళు సక్సెస్ అయ్యి గొప్ప స్థాయిలో ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరి కుటుంబంలో, ప్రతి ఒక్కరి హృదయాల్లో పట్టాభిరామ్ గారు చిరస్థాయిగా ఉంటారు. అది ఎప్పటికీ అంత చెరగని బలమైన ముద్ర వేసిన వ్యక్తి. అలాంటి మహానుభావుడి గురించి ఈరోజు మీరు ఇలా మాట్లాడే అవకాశం తీసుకున్నందుకు మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ, వంశీ రామరాజు గారు నిజంగా గొప్పది అనౌన్స్ చేసి వెళ్ళారు. రమణాచారి గారి రమణాచారి గారి గొప్ప విషయం ఏంటంటే ఎంత అభిమానిస్తే ఏ స్థాయిలోనే ఉండనండి. ఈయన ఇక్కడ కల్చరల్ అఫైర్స్ డైరెక్టర్గా ఉన్నప్పుడే కాదు, ఆయన కలెక్టర్గా ఎన్ని ప్లేసుల్లో చేస్తే అన్ని ప్లేసుల్లో ఆయన పట్టాభిరామ్ గారి ప్రోగ్రాంలు పెట్టాలి, వేణుమాధవ్ గారి ప్రోగ్రాంలు పెట్టాలి, ఇంకేదో చెయ్యాలి, ఇంకేదో చెయ్యాలి, అంత దా అంత తప్పించే రమణాచారి గారు. ఆయన ఈరోజు వంశీరామరాజు గారు ట్రిపుల్ ఎం పట్టాభిరామ్ గారి బర్త్డే సందర్భంగా వారం రోజుల పాటు చేస్తాననగానే సత్యనారాయణ గారు ఆయన శ్రీనాథ్ గారు వెంటనే ట్రిపుల్ ఎం కూడా కలవాలి, దాన్ని ట్రిపుల్ ఎంలో మనం కూడా కలవాలి, మిమిక్రీ ఆర్టిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ కూడా పార్ట్ అయి ఉండాలని మూడు అసోసియేషన్లు ట్రిపుల్ ఎంని, మిమిక్రీ మ్యాజిక్ మైమ్ ఫెస్టివల్ని, ఓ ఫెస్టివల్ని ఘనంగా, ఎందుకంటే ఆయన కోరుకుందే అది, ఆయన కోరుకుందే ఫెస్టివల్ లాగా ఉండాలని, అందరు కళాకారులు ప్రదర్శించే గొప్ప స్థాయికి ఎదిగి దేశానికి పేరు తెచ్చి అంతర్జాతీయంగా ఖ్యాతి పొందాలని కోరుకున్నారు. కాబట్టి ఆ స్థాయికి, ఆ కార్యక్రమాలు జరిగే స్థాయిలో ఉండాలని, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ స్థాయిలో మీరు మీ కార్యక్రమాల్ని దానికి తోడు చేస్తారని, అదే నిజమైన
నివాళి.
నివాళి అనద్దని మాకు చెప్పారండి. జీవనోత్సవమే, జీవితోత్సవమే. ఆ ఉత్సవంలో మనందరం భాగం అవ్వాలని కోరుకుంటూ లోహిత్ కుమార్గా సెలవు.